సార్వత్రిక ఎన్నికల సందర్భంగా వైసీపీ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ మూలి సుధీర్ రెడ్డి ఎర్రగుంట్ల పట్టణంలోని ఎనిమిదవ వార్డులో విస్తృత ప్రచారం నిర్వహించారు.
Road S C colony, Harijanawada. మీరు మీ ముఖ్యంగా ఒకటే ఒకటి ఎందుకు ఈరోజు ఈ ప్రెస్ మీట్ ప్రత్యేకత ఉందంటే, వీడికి ఎప్పుడో వచ్చే విజిటింగ్ ప్రొఫెసర్ వచ్చినట్టు ఆదినాయుడు గారు ఈరోజు ఎర్రగుంట్లకు వచ్చినారు. ఆయన పేరు విజిటింగ్ ప్రొఫెసర్. అంటే ఇప్పుడు ఎప్పుడో ఒకసారి పాఠం చెప్పని వచ్చే లెక్చరర్ తిన్నా వీడికి వచ్చి ఈ పొద్దు వచ్చినాడు, ఐదేళ్ళకి ఒకసారి వచ్చినాడు. ప్రేమ ఉలి ఉలికిపోతా అన్నట్టు ఆయనకు ఎర్రగుంట్ల పైన. వీడికి వచ్చి నేను అది చేస్తా ఇది చేస్తా అన్నాడు. ఏమి చేస్తున్నావో ఏం మాట్లాడుతున్నావో ఆయనకే అర్థం కావడం, ఎందుకంటే ఆయనకు మైండ్ చెడిపోయింది. ఆయన ఎవరిని పడితే వాళ్ళని తిడతాడు, ఎవరిని పడితే వాళ్ళను ఎట్టంటే అట్ట మాట్లాడతాడు. మేము అంత హీనంగా మాట్లాడలేము ఎవరిని కూడా, ఎందుకంటే మాకు ఒక సభ్యత సంస్కారం ఉంది. ఆయన తిన్న నేనైతే మాట్లాడలేను, ఎందుకంటే ఆయన దిగజారిపోయినాడు. ఆయన ఎంతమంది గొంతులోకి వచ్చినాడు ఇప్పటికే. కానీ ఈరోజు ఎర్రగుంట్లకు ఏం చేసినాడు ఆదినాడు అనేది మనం అందరం కూడా చర్చించుకుందాం. ఎర్రగుంట్ల ప్రజలు మున్సిపాలిటీ చేసినాడు, మున్సిపాలిటీ చేసినాడు మరసాగమ్మ ఒక్క నిమిషం ఉండండి. మున్సిపాలిటీ చేసినాడు ఎర్రగుంట్లను. ఎర్రగుంట్ల మున్సిపాలిటీ చేసి నీళ్ల పన్ను ఇంటి పన్ను పెంచినాడు. నీళ్ల పన్ను ఇంటి పన్నును పెంచి అభివృద్ధి ఎక్కడ చేసినాడో సుభీమ. ఆది అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే ఆది అన్నాడు. ఎక్కడైనా ఒక రోడ్డు వేసినాడా? ఎక్కడైనా బస్ స్టాండ్ అయినా చేసినాడా? ఒక హాస్పిటల్ కట్టించినాడా? ఒక మున్సిపల్ ఆఫీస్ చేసినాడా? ఎక్కడైనా ఒక స్కూల్ ఏమైనా రిపేర్ చేసినాడా? ఏం చేసలేదు. ఆయన వచ్చిన డబ్బులన్నీ ఎలా కబ్జా చేసుకొని ఎలా తీసుకొని పోవాలనే ఒకే ఒక ధ్యేయంతో ఈ పొద్దు వచ్చినాడు. ఆయన రాజకీయంగా వస్తే రాజకీయం సేవ చేయాలి. ఐదేళ్ళ కనీసం పదహైదేళ్ళు అయింది ఆయన ఎమ్మెల్యే మంత్రి అన్నీ చేసినాడు. ఆయన గుర్తు తెచ్చుకునే మంత్రి అయినప్పుడు ఒక్కటైనా చేసినాడా? ఎప్పుడైనా ఏ కాలనీలోకైనా పోయి ఒక రోడ్డు ఏడైనా తిరిగినాడా? నేను ఒక్కటే ఒకటి అడుగుతున్నాను ఆదినాటి గారు, ఒక్క వార్డు నువ్వు హండ్రెడ్ పర్సెంట్ తిరుగు చెప్తాను, నీకు ఛాలెంజ్ చేస్తాను. ఆ వార్డులో ఏ ఏ ఇండ్లు ఉన్నాయో చెప్పు. ఇరవై ఏళ్ళ రాజకీయం ఉంది కదా నీకు, ఒక్క వార్డు నువ్వు ఒక్కనివే తిరుగుదురా. ఏ ఇంట్లో ఏ సమస్య ఉందో ఎప్పుడైనా అడిగినావా? ఏడ ఎన్ని ఉద్యోగాలు కావాలని అడిగినావా? హరిజనవాడలో ఎన్ని ఓట్లు ఉన్నాయి? వలసపల్లి హరిజనవాడలో తెలుసా నీకు? నూట అరవై ఎనిమిది ఓట్లు ఉన్నాయి, ముప్పై ఆరు ఇండ్లు ఉన్నాయి. కనీసం ఏ అయినా తెలుసా? నువ్వు వదిలేసిపోయిన నాటికి నేను రెండు వేల పంతొమ్మిది వచ్చిన నాటికి కరోనా ముందరికి ఎంత రోత ఎంత ఉన్నదో నాకు తెలుసు. ఒక నీళ్ళ ట్యాంకీ కూడా ఈడ లేదు. నేను వచ్చినాక ఆ ముందు పక్కంతా క్లీన్ చేసి రోడ్డు ఇచ్చి అన్నీ చేయించిపోయినా. ఊరికి వచ్చి అది కట్టిస్తాను ఇది కట్టిస్తాను అంటావు. నువ్వు కట్టియొద్దు, ముందు డిపాజిట్ చేయి డబ్బులు. ముందు డబ్బులు అందరికి ఇచ్చిపో. ఏడా నువ్వు మాట చెప్తావు? ఎందుకంటే నువ్వు పద్నాలుగో తేదీ తర్వాత నువ్వు ఏమన్నా బెంగళూరు క్లబ్లో తిరుగుతావు, ఎందుకంటే నువ్వు ప్యాకాట్ రాయడు.
ఊరికి అబద్ధాలు ఎంతవరకే చెప్తా. ఆఖరి నువ్వు ఎలా చెప్తావో తెలుసా? ఓడరేవును కూడా తెప్పించేట్టుగా ఉన్నావు. ఆ విధంగా చెప్తా అబద్ధాలు. సముద్ర ఓడరేవు కూడా ఎర్రగుంట్లోకి వచ్చాదంటావు. అంటే అన్ని అబద్ధాలు చెప్పే రీతిలో ఉన్నావు. ఏదో చిటికెలు వేస్తావు, వాని ఎంత చూస్తా ఈయన ఎంత చూస్తానని. ముందు నీ అంతు నువ్వు చూసుకో. మేమైతే మీ అంతు చూసుకొని మేము మా మేము ప్రజలకు మేలు చేయాలని రాజకీయాలు, ఎవరు అంతులు చూసేదానికి కాదు. ఒకసారి జగనన్న తిడతావు, ఒకసారి విజయమ్మని తిడతావు, ఒకసారి అవినాష్ రెడ్డిని తిడతావు, ఒకసారి నన్ను తిడతావు, ఒకసారి ఎవరిని తిడతావు అర్థం కాదు. నిజంగా నీ ఇంట్లో నువ్వు తిట్టుకోవాలి, నీ ఇంట్లో నువ్వు తిట్టుకోవాలి. నీ తమ్ముని గొంతుకు వచ్చినావు, నీ అన్న గొంతుకు వచ్చినావు, నీ అన్న కొడుకు గొంతుకు వచ్చినావు. నువ్వు ఎవరు గొంతులు కోయలేదు చెప్పు. ఇంట్లోనే గొంతుకు వచ్చినా ప్రజలకు ఎన్ని అబద్ధాలు చెప్పినా పోతావు. నువ్వు ఏ పొద్దు లేకుండా నేనేదో చేసినా నన్ను చూడండి అంటావు. ఎక్కడైనా అభివృద్ధి అనేది చూపించురా ఎర్రగుంట్లో, రా పోదాం రా. ఊరికి ఆ లీడర్ను కొంత ఈ లీడర్ అక్రమ సొమ్ముతో ఏమైనా చేసేట్టుకున్నావు, అవినీతి పరువు నువ్వు. అంటే నీకు పదవి పైన వ్యామోహంతో బతుకుతాను. నేను ఒక్కటే ఒకటి సూటికి వచ్చి అడుగుతాను, కేశవరెడ్డి డబ్బులు ఎవరు కట్టియాలి? నువ్వే కదా. మీ అల్లుడు ఎవరు? కేశవరెడ్డి కొడుకు. ఆయన ప్రొటెక్ట్ చేసి ఆ డబ్బులన్నీ ఎత్తిపెట్టుకొని ఆ రోజు జల్సా చేసినావు. ఆ డబ్బులన్నీ ఎవరు ఇవ్వాలి? నువ్వు ఇవ్వాలి. ఆ రోజు చెప్పిన రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో డబ్బులు ఇస్తాను, అది కూడా ఇవ్వలే. ఆ డబ్బులు ఎవరు కొట్టా? సిగ్గు సిగ్గు లేదా నీకు? కనీసం ప్రజల ముందర ఎలా వచ్చి మొహం చూపించుకుంటా? ప్రజల ముందర ఎలా వస్తున్నావు? ఐదేళ్ళకు ఒకసారి వస్తున్నావు. కనీసం నిజంగా చెప్తాను, నేను తాలూకానంతా రెండు సార్లు తిరిగి నాకు ఓటేయండి, నేను సాయం చేస్తాను, నేను అది ఏమైనా ఇబ్బందులు ఉన్నాయని ఇన్నిసార్లు అడిగినాను. ఒక్కసారైనా ప్రజలను ఓటు అడిగినావు నువ్వు? నిజాయితీగా ఎక్కడైనా ఇంటింటికి పోయి ఓటు అడిగినావు? కనీసం ఆ ధైర్యం నీకు లేదు. ఇంతవరకు ఏ ఇల్లు తిరిగి ఓటు అడగలే. ఎవరినోన్నా పంపిస్తావు ఓటు అడగండి అని. మేము కూడా అన్నీ గమనిస్తున్నాం, ప్రజలు కూడా అన్నీ గమనిస్తున్నారు. నువ్వు అనుకున్నట్టు ఇక్కడ లేదు. నువ్వు నీ బీజేపీ నువ్వు ఎత్తుకొని ఎప్పుడో ఒకసారి పోండి. జమ్మలమడుగులో ఇంతకుముందు ఏ రాజకీయాల్లో ఏమి కూడా ఈ ఐదేళ్లలో గొడవ లేకోకుండా ఉంది. నువ్వు వచ్చి ఇక్కడ ఫ్యాక్షన్లు పెట్టి మళ్ళీ గొడవలు పెట్టాలనే ఆలోచన నీకు వస్తే మానుకో. ఇవన్నీ ప్రశాంతతగా ఉండే జమ్మలమడుగును నువ్వు మార్చాకు. ముఖ్యంగా అభివృద్ధి కానీ సంక్షేమం కానీ రెండు కళ్ళతో చూసినాం. ఈ పొద్దు సంక్షేమ పథకాలు ఇస్తానాము అంటే పేదవాడు ఒక్కరోజు పనికి పోకపోతే వానికి కడుపులో కష్టం జరుగుతుంది. అది నీకు తెలుసా? జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పనికి పోకపోతే వాళ్ళకి ఇబ్బందులు ఉన్నాయని సంక్షేమానికి మొదటి పీఠం వేస్తారు. అంటే పథకాలకు మొదటి పీఠం వేసి వాళ్లకు పథకాలు అందించారు. ఎందుకంటే కరోనాతో రెండేళ్ళు పోయింది, ఐదేళ్ల పాలనలో రెండేళ్ళు మా కరోనాతో పోయింది. ఏ ఆర్థిక లాభాలు ఏ కూడా లేవు ప్రభుత్వానికి, ఆర్థిక లాభం లేకుండా ప్రభుత్వం నడిచింది, నష్టాలు నడిచింది. కానీ మేము నీ మాట నిలబెట్టుకున్నాం.
ఈరోజు నువ్వు మాట్లాడే మాటలు చూస్తే నిజంగా మా ప్రజలు చూస్తున్నారు. ఆయన రా, ఈయన రా, ఆయన రా, ఎవరినైనా రా రా అంటావు. యాడికి రావాలి అందరూ? దేవుడికి రావాలనా? రా, నీ ఇంటికే వస్తాం, అందరం వస్తాం, రా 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 అంటున్నావు. నువ్వు మాట్లాడే మాటలు అయితే ఎట్లున్నాయంటే ఎంత ఘోరంగా మాట్లాడతావు. ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా ఏ రోజు కూడా నువ్వు మాట్లాడు మానుకో. ఆదినాటి అబద్ధాలు చెప్పేది. ఏడ కూడా ఎలక్షన్ అవసరానికి కోసం రావాకు, పని చేయాలనే ఆలోచనతో రా. ఊరికే క్లబ్బులు డిస్కోలు తిరగాకు. తప్పకుండా నీకైతే ప్రజలు బుద్ధి చెప్పి మళ్ళీ క్లబ్కే నిన్ను పంపిస్తారు, ఈడ ఉన్నియరు. తప్పకుండా ఇది తెలుసుకొని మాట్లాడు. ఏ ఒక్కటి కూడా ప్రజలు.